ప్రతినిధులందరికీ పేరు పేరున నా ఉదయపూర్కి నమస్కారాలు ఈరోజు బాలబాబు గారి అల్లుడుగానో లేదంటే ఆంధ్ర రాష్ట్ర మంత్రిగానో ఏ పాత్ర ఈరోజు నేను వహించాలో నాకు అర్థమైన పరిస్థితి వాస్తవంగా చూస్తే ఒక చరిత్ర రాయాలన్నా అది మళ్ళీ తిరిగి రాయాలన్నా అది కేవలం ఒక బాలేబాబు గారితోనే సాధ్యం మీ అందరికీ అయిన బాలేబాబు నా ఒక్కడికే ముద్దల మామే యాభై సంవత్సరాలు సినిమా రంగంలో అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఒక ప్రత్యేక స్థానం సాధించుకున్న వ్యక్తి బాలేబాబు గారు ఒకసారి చూస్తే ఒక మాస్ మహారాజా అన్న పదాన్ని తిరిగి రాసిన వ్యక్తి మన బాలబాబు గారు హీరోస్ అందరికీ ఫ్యాన్స్ ఉంటారు కానీ మన మాస్ మహారాజాకి మటుకు డైహార్డ్ ఫ్యాన్స్ అనేవారు ఉంటారు ఆయన ఒక్కసారి ఆయన చరిత్ర చూస్తే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో తాతమ్మ కళా సినిమాలో ఆయన టాలీవుడ్కి వచ్చి ఇప్పుడు ఏకంగా అఖండా టూ వరకు కూడా ఒక ప్రత్యేక స్థానం ఆయన సాధించుకున్నారు అందరికీ వయసు పెరుగుతుంది కానీ బాలేబాబు గారు మటుకు ఎప్పుడొక యంగ్స్టర్గానే ఉంటారు ఆయన సీక్రెట్ అంటే ఇప్పుడు కూడా నేను తెలుసుకోలేకపోతున్నా ఆయనకున్నంత ఎనర్జీ మా తరంలో ఎవరికి లేదు నూట పది సినిమాలు అంతేకాకుండా ఒక సినిమా వెయ్యి రోజులు ఆడిందంటే అది కేవలం మన బాలేబాబు గారికి ఆ బెరడు తగ్గు తగ్గుతుంది ఒకే జానర్ కాదు మైథాలజీ కానీ ఫ్లోక్లోర్ కానివ్వండి హిస్టారికల్ కానివ్వండి డివోషనల్ సోషో ఫ్యాంటసీ బయోపిక్ సైన్స్ ఫిక్షన్ ఏ పాత్ర వహించినా కూడా మన బాలేబాబు గారు దానికి జస్టిస్ చేస్తాం జరిగింది మనం ఒక్కసారి చూస్తే గౌతమిపుత్ర చాతకర్ణిలో మీసం మిలేస్తాం కానివ్వండి లేదంటే ఒక సింహంలాగా అఖండాలో ఆయన గర్జిస్తాం కానివ్వండి అది కేవలం ఒక బాలేబాబు గారితోనే సాధ్యం నా పాదయాత్రలో ఆయన డైలాగులు నేను చాలా వాడా ఆ రోజు ఎందుకు వాడానంటే అక్కడ బాలబాబు గారు లేరు కనుక కానీ ఈరోజు ముందర ఈరోజు ఆయన ముందర ఆ డైలాగుల మళ్ళీ నేను వాడే పరిస్థితి ఉండదు బాలబాబు గారు ఏంటంటే ఒక ప్రొడ్యూసర్ కానివ్వండి ఒక డైరెక్టర్కి ఒక డ్రీమ్ యాక్టర్ ఆయన ఎప్పుడూ ఇండస్ట్రీ గురించే ఆలోచించే వ్యక్తి కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఏకంగా సినిమా రంగమే ఒక సంక్షోభంలో ఉంటే ఆయన స్టార్ట్ చేసిన సినిమా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పూర్తి చేస్తాం కూడా ఆనాడు జరిగింది అంతేకాకుండా ఇప్పుడు ఓటీటీ హీరో కూడా చూస్తున్నాం నాకు భ్రమిని చెప్పింది ఒక టాక్ షో చేయాలనుకుంటున్నారు నేను అప్పుడు అనుకున్నా ఇది సాధ్యమా మాస్ మహారాజా ఒక టాక్ షో చేయగలుగుతారా అది సాధ్యమా అని అనుకున్నాను కానీ మనందరం చూసాం ఆ అన్స్టాపబుల్ టాక్ షో ఏకంగా ఆ ఓటీటీ ప్లాట్ఫామ్లో నంబర్ వన్ స్థానం కూడా సాధిస్తూ జరిగింది బాలబాబు గారు ఒక బోలా బోలాశంకరుడు మనసులో ఏమున్నా ముఖమైన సూట్గా చెప్పే వ్యక్తి ఎప్పుడేమి దాచుకోరు అందుకే సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆయనతో నిలబడుతుంది బాలబాబు గారు జర్నీ చూస్తే ఒక స్ట్రైట్ లైన్ కాదు అప్స్ ఉన్నాయి డౌన్స్ ఉన్నాయి కానీ ఆయన డౌన్ని ఎప్పుడు అప్పు ఎట్లయితే ప్రవర్తిస్తారో అట్టనే తీసుకున్న వ్యక్తి మన బాలయ్య యాభై సంవత్సరాలు చాలా కష్టపడ్డారు కొన్ని సంవత్సరాలు తీవంగా ఐదు సినిమాల్లో కూడా యాక్ట్ చేసిన వ్యక్తి మన బాలయ్య సో చరిత్ర రాయాలన్నా తిరిగి రాయాలన్నా కేవలం మన బాలయ్య బాబు గారితోనే సాధ్యం అంతేకాకుండా ఆయనలో ఉన్న హ్యూమనిజం కూడా నేను చెప్పాల్సిన అవసరం ఉంది బస్వతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా అనేక సేవలు అందిస్తంతో పాటు ప్రజలు ఎప్పుడు ఇబ్బంది ఉన్నా వాళ్ళకి అండగా నిలబడిన వ్యక్తి మన బాలయ్య గతంలో వరదలు వచ్చిన సమయంలో అటు తెలంగాణ కానివ్వండి ఆంధ్ర రాష్ట్రానికి ఐదు లక్షల రూపాయలు సీఎం సహాయ నిధికి ఆర్థిక సహాయం చేస్తాం కానివ్వండి కోవిడ్ సమయంలో కూడా ఆనాడు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన అందిస్తాం కూడా ఆయనలో ఉన్న హ్యూమనిజం బయట పెడుతుంది నిజంగానే ఇలాంటి వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో లేరని నేను బలంగా భావిస్తున్నా బాలేబాబు అనే వ్యక్తి ట్రూలీ అన్స్టాపబుల్ అందుకే ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ యూకే ఏకంగా యాభై సంవత్సరాలు ఒక లీడ్ యాక్టర్గా యాక్ట్ చేసిన ఏకైక మన బాలయ్యకి అవార్డు ఇస్తాం ఒక తెలుగు జాతికి తెలుగు ఇండస్ట్రీకి గర్వకారణమని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్కి నా ఒక్కడికే ముద్దల మావయ్యగా ఉన్న బాలబాబు గారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను అందరికీ నమస్కారం జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరి అలాగే ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథి ఒక ఉద్యమం చేయాలన్నా ఒక జనాల్లో ఒక ఇన్స్పిరేషన్ తేవాలన్నా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం ప్రధాని మోదీ గారి మన్ననలు పొందుతూ ఆయన ఆశీసులతోటి ఎంతో మందికి ప్రేరణగా నిలిచారు మచ్ జయసుధ గారు మరి అలాగే ఎఫ్డిసి చైర్పర్సన్ శ్రీ దిల్ రాజు గారిని విచ్చేసి మాట్లాడవలసిందిగా సవిని కోరుతున్నాం అందరికీ నమస్కారం వేదికను అలంకరించిన సెంట్రల్ మెజిస్టర్ బండి సంజయ్ గారికి అలాగే లోకేష్ గారికి ఈరోజు మన హీరో ఎప్పుడు మన హీరో ఈరోజు మన స్పెషల్ హీరో నందమూరి బాలకృష్ణ గారికి అలాగే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కమిటీ అందరికీ ఈ ఈవెంట్కి వచ్చిన మీ అందరికీ శుభ సాయంత్రం బాలకృష్ణ గారి గురించి ఇది ఫిఫ్టీ ఇయర్స్లో కంప్లీట్ చేసుకున్నప్పుడు ఇలాంటి అవార్డు రావడం అనేది తెలుగు సినిమా ఇండస్ట్రీకి తెలుగు వారందరికీ చాలా గర్వకారణం థ్యాంక్ యూ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ మా బాలకృష్ణ గారిని దీనికి సెలెక్ట్ చేసినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ గాడ్ బ్లెస్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ దిల్ రాజు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే గౌరవం